టాటా కార్లపై లక్ష యాభై ఐదు వేల లక్షల ఆ, తగ్గింపు. జీఎస్టీ సంస్కరణ ఫలాలు కస్టమర్లకు బదిలీ. టాటా మోటార్స్ కీలక నిర్ణయం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి అంటూ ఇక్కడ ఇది ఒక మధ్య తరగతులకి నిజంగా ఉపయోగపడేటువంటి ఒక వార్త. లక్ష యాభై ఐదు వేల రూపాయలు తగ్గడం అంటే మామూలు విషయం కాదు, చిన్న ముచ్చటైతే కాదు. ఒకసారి చూడండి, ఎందుకంటే మనము ఎప్పుడైనా కారు కొనాలని ఎవరైనా వెళ్తే ఆ షోరూమ్ ఉన్న ఆ డీలర్ను బతిలాడతారు, పదివేలు తగ్గియండి సార్, ఒక ఇరవై వేలు తగ్గియండి సార్, ఏమైనా డిస్కౌంట్ వస్తే చెప్పండి సార్, ఎక్స్చేంజ్ బోనస్ ఎక్స్ట్రా ఉంటే చెప్పండి సార్, ఇంకేమైనా అవకాశం ఉంటే చూడండి సార్, తెలిసిన వాళ్ళతో ఫోన్ చేపిస్తాం సార్ అని అదే అట్లా ఇట్లా ట్రై చేసి పది పదకొండు వేలు అన్నా తగ్గియడానికి అడుగుతా ఉంటాం, లేదా యాక్సెసరీస్ అన్నా యాడ్ చేయమని చెప్తాం. ఆ డిస్కౌంట్ పేరిట కనీసం యాక్సెసరీస్ అన్నా ఇవ్వమని చెప్తాం. కానీ ఇక్కడ జిఎస్టీ తగ్గించడం వల్ల పూర్తిగా లక్షన్నర రూపాయలు తగ్గింది ఆ కారు అంటూ ఇక్కడ ఇగో తాజాగా ప్రభుత్వం ప్రకటించిన జిఎస్టీ టూ పాయింట్ ఓ రేట్లు తగ్గింపు ప్రయోజనాలను ఆ, వినియోగదారులకు బదిలీ చేస్తూ ప్రముఖ వాహన తయారీ సంస్థ టాటా మోటార్స్ శుక్రవారం కీలక ప్రకటన చేసింది. ప్యాసింజర్ వాహనాల ధరలను డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై ఐదు వేల వరకు తగ్గించినట్టు తెలిపింది. కొత్త ధరలు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తాయని స్పష్టం చేసింది. కంపెనీ అధికారిక వివరాల ప్రకారం టాటా చిన్న కార్లలో టియాగో మోడల్ పై ఒకసారి చూడండి అన్న, మీకు బాగా ఉపయోగపడుతుంది. జూమ్ చేయి, ఎవరన్నా చిన్న కార్లు కొనేటోళ్ళందరికీ కూడా ఒకసారి చూడండి. ఇగో. కంపెనీ అధికారిక వివరాల ప్రకారం టాటా చిన్న కార్లలో టియాగో మోడల్ పై డెబ్బై ఐదు వేలు, టిగోర్ పై ఎనభై వేలు, ఆల్ట్రోజ్ పై లక్షా పదివేలు తగ్గించింది. కాంపాక్ట్ ఎస్యూవి సెగ్మెంట్ లో పంచ్, టాటా పంచ్ తెలుసు కదా, ఆ పంచ్ పైన ఎయిటీ ఫైవ్ థౌసండ్, నెక్సాన్ పై లక్షా యాభై ఐదు వేలు తగ్గించింది. ఇది నెక్సాన్ అనే కారు ఉంది ఒకటి, మిడ్ వేరియంట్ మంచిగా ఉంటుంది, అది mid model. So mini S U V అంటారు దాన్ని, కాంపాక్ట్ ఎస్యూవి. సో తగ్గించింది. మిడ్ సైజ్ ఎస్యూవిలో కర్వ్ పై అరవై ఐదు వేలు, ప్రీమియం ఎస్యూవి విభాగంపై హారియర్ పై లక్ష నలభై వేలు, సఫారీపై లక్ష నలభై ఐదు వేలు తగ్గించింది. జిఎస్టీ సంస్కరణల ప్రయోజనాలను పూర్తిగా వినియోగదారులకు బదిలీ చేస్తామని టాటా మోటార్స్ ప్యాసింజర్స్ విభాగం ఎండి శైలేష్ చంద్ర వెల్లడించారంటూ ఈ టాటా గ్రూప్ కి సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నా చాలా బ్రహ్మాండమైన నిర్ణయం. మనకు ఆ పెద్ద ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఆయన ఉద్దేశము, ఆయన ఇంట్రెస్టు, తను చేసినటువంటి సేవలు నిజంగా వ్యాపారం ఒకటే కాకుండా తను ఈ దేశ ప్రజల కోసం ఇచ్చినవి ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. గతంలో మనం చాలాసార్లు చర్చ చేసుకున్నాం. సో రతన్ టాటా చేసినటువంటి సేవలు మాత్రం అమోఘం. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా దేశ ప్రజలకు ఇంత ఉపయోగపడాలి, నేను ఇంత తింటే అందులోకెళ్ళి ప్రజలకు కూడా ఇంత పెట్టాలనే ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తి. అందుకే ఆ కంపెనీ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా బ్రహ్మాండంగా ఉంటుంది. సో అందుకే ఈ నిర్ణయం కూడా డైరెక్ట్గా వాళ్ళకు లాభం కలగజేసేది అయినప్పటికీ కూడా జిఎస్టీ ద్వారా తగ్గిస్తే జనరల్గా కార్ బేస్ ప్రైస్ పెంచుకునే ఛాన్స్ ఉంటుంది. కార్ బేస్ ప్రైస్ పెంచి వీళ్ళు, ఏ, మాకు ఇది ఎక్కువైంది, అది ఎక్కువైంది, వేరే ఆ, వాటికి విడి భాగాలలో ఎక్స్ట్రా పడతా ఉన్నాయి, అందుకోసమే పెట్టినామని చెప్పి చెప్పుకుంటా పెంచే ఛాన్స్ ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఆ ఏవి కూడా పెంచకుండా ఎట్లొచ్చింది అన్నట్ల జిఎస్టీ తగ్గడం వల్ల వచ్చినటువంటి బెనిఫిట్ మొత్తం ప్రజలకే ట్రాన్స్ఫర్ చేస్తాం, ర- ఎవరైతే వినియోగదారులు ఉంటారో వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్పి టాటా మోటార్స్ ప్యాసింజర్స్ విభాగం ఎండి శైలేష్ చెప్పినట్టుగా. సో కంపెనీ టాటా నిజంగా ముందస్తుగా ఇచ్చినటువంటి ఈ ఆలోచన అంటే ఈ నిర్ణయం ఏదైతే ఉందో మిగతా అన్ని కంపెనీలు కూడా ఫాలో అయితే బెటర్. యాక్చువల్గా అన్ని కంపెనీలు ఇట్లా ఫాలో కావు. మీరు కావాలంటే చూడండి, వేరే కంపెనీలు ఎంత తగ్గినాయని చెప్పినా కూడా ఏ తగ్గలేదు, ఈ మోడల్ మీద తగ్గలేదు, లేకపోతే ఈ బ్రాండ్ మీద రాదు, లేకపోతే ఇది మాకు సంబంధం లేదు, లేకపోతే ఈ జిఎస్టీలా తగ్గినా కూడా మాకు వేరే ఇది పెరిగినాయని చెప్పి ఏదో లెక్కలేసి కన్ఫ్యూజ్ చేస్తారు ఎక్కడికి వెళ్ళి పబ్లిక్ని. బట్ ఇక్కడ మాత్రం లక్షన్నర తగ్గిందంటే మామూలు విషయం అయితే కాదు. ఇంకొకటి ఉంది ఇక్కడ, ఇగో బంగారం ఆల్ టైమ్ రికార్డ్ హైదరాబాద్లో పది గ్రాములకు ఏడు వందల అరవై పెరిగిన ధర, మార్కెట్లో తులం బంగారం లక్ష ఏడు వేలు. ఎక్కడికి వచ్చింది చూడు, లక్ష ఏడు వందలు అనుకుంటా, రైట్. దేశంలో ఇగో ఆ లక్ష ఏడు వేలు ఇంకేంది, ఆ దేశంలో బంగారం ధరలు ఊహించని స్థాయిలో రికార్డులను నమోదు చేస్తున్నాయి. ఇటీవల ఆల్ టైమ్ హై స్థాయిలను దాటిన తర్వాత శుక్రవారం మరోసారి భారీగా పెరిగాయి. ఆల్ ఇండియా సరఫా సరఫా అసోసియేషన్ ప్రకారం దేశ రాజధానిలో శుక్రవారం బంగారం ధరలు తొమ్మిది వందలు పెరిగి లక్ష ఆరు వేల తొమ్మిది వందల డెబ్బైకి చేరుకున్నాయి. ప్రధానంగా స్టాకిస్టుల నుంచి కొనుగోలు పెరగడం, అంతర్జాతీయ పరిణామాల కారణంగా పసిడి ధరలు రికార్డు గరిష్టాలు నమోదు చేసుకున్నాయి. సెప్టెంబర్ పదహారు పదిహేనున జరగనున్న పాలసీ సమావేశంలో అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేటు తగ్గింపునకు ఎంచుకోవచ్చనే సంకేతంతో వ్యాపారులు భారీగా బంగారంపై మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్ మార్కెట్లో స్వచ్ఛమైన బంగారం పది గ్రాములు ఏడు వందల అరవై రూపాయలు పెరిగి లక్ష ఏడు వేల ఆరు వందల ఇరవై ఉండగా, ఆభరణాల తయారీ వాడే రెండు ఇరవై రెండు క్యారెట్ల పసిడి పది గ్రాముల ఏడు వందలు పెరిగి తొంభై ఎనిమిది వేల ఆరు వందల యాభైకి చేరుకుంది. వెండి ధరలు కూడా కిలో లక్ష ముప్పై ఆరు వేలు అన్ని పనులతో అన్ని ట్యాక్సులతో కలిపి చేరుకుంది. ఈ వారంలో అమెరికాలో విడుదలైన ఉపాధి గణాంకాలు నిరాశాజనకంగా ఉండడం, రానున్న ఫెడ్ సమావేశంలో రేట్ల కోత ఉంటుందని అంచనాలు పెరగడంతో ఇన్వెస్టర్లు పెద్ద ఎత్తున బంగారంలో పెట్టుబడులకు మళ్లారు. దీనికి తోడు రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి ఒప్పందం సానుకూలంగా లేకపోవడం కూడా బంగారం ధరను ప్రభావితం చేశాయని H D F C securities commodity senior analyst Samil Gandhi అన్నారు అంటూ ఇక్కడ లక్ష ఏడు వేలకి తులం బంగారం చేరింది. ఈ యాక్చువల్గా ఇది ఇంత పెరగడం వల్ల కూడా బయట చాలా మటుకు ఆ ఇమిటేషన్ జ్యువెలరీ పెరిగింది, అది మంచిది కూడా. ఈ రేట్ ఇంత పెరగడం వల్ల ఇప్పుడు ఈ ఇట్లాంటి నగలు ఎగ్జాక్ట్గా మళ్ళా వన్ గ్రామ్ గోల్డ్లోనో లేకపోతే ఇమిటేషన్ మెటీరియల్లోనో వేరే వాటిలో దొరుకుతూ ఉంది. లేదా సిల్వర్ చేయించి కూడా సిల్వర్కి మళ్ళీ గోల్డ్ కోటెడ్గా కూడా ఉన్నాయి, అట్లాంటివి కూడా వస్తూ ఉన్నాయి. గతంలో అట్లాంటివి ఉండకపోతుండే. గతంలో సిల్వర్ సిల్వర్ ఉంటుండే లేదా గోల్డ్ గోల్డ్ ఉంటుండే. అంటే కొద్ది మంది చేయించుకునేటోళ్ళు అది ఎక్కడో చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు డైరెక్ట్గా రిటైల్ స్టోర్స్ ఓపెన్ చేసిర్రు. డైరెక్ట్గా అలాంటి ఆభరణాలను తయారు చేసి వెండితో పైన కోటింగ్ మాత్రం ఇచ్చి గ్యారంటీ అని చెప్పి కొన్ని స్టోర్స్ ఓపెన్ చేసిర్రు. ఇది ఇట్లా పెరుగుతూ ఉన్నది, అయినప్పటికీ అది కూడా అట్లనే ఉన్నది. అవి వాటి వాటి రేట్లు ఎక్కువ, అంటే వాటి రేట్లు పెరిగినాయి, అట్లే వాటి సేల్స్ కూడా పెరిగినాయి. దీనివల్ల బంగారం కొనే పరిస్థితి లేని ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఇమిటేషన్ జ్యువెలరీకి వెళ్తారు. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. ఇది తగ్గాలంటే యాక్చువల్గా కొనుగోలు తగ్గాలి. అంటే ఎంత పెరిగినా సరే కొంటామనేటోళ్ళు ఉన్నంత వరకు ఇది పెరుగుతూనే ఉంటుంది. మనం అంటే డిమాండ్కి తగ్గట్టు, అంటే దాని డిమాండ్ పెరుగుతూ ఉంటుంది. మనం ఒకవేళ కొనుడు తగ్గిస్తే డెఫినెట్గా అది మళ్ళా పాత రేటు అదే ఎనభై వేల తొంభై వేల ఆడికి వస్తుంది. కానీ వస్తుందని అయితే ఇప్పుడు అనుకోవడానికి లేదు. ఎందుకంటే మన దేశంలో ఉన్నటువంటి మహిళలకి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలల్లో డెఫినెట్గా నగల మీద చాలా ఇష్టం ఉంటుంది. అందుకోసానికి పైగా కొంత ఆ ఆ బంగారం కనుక ఉంటే ఎన్నటికైనా మనకు ఉపయోగపడుతుంది అనే ఒక భావనతో, సరే అది అమ్మరు, ఏడా తనఖా కూడా పెట్టనియరు, అది వేరే విషయం. కానీ అది ఉంటే మన కుటుంబాన్ని కాపాడుతుందనే ఒక భావనతో కూడా కొంతమంది ఇంట్రెస్ట్గా దాచిపెట్టుకుంటూ ఉంటారు. ఒక్క తులంకెళ్ళి రెండు తులాలు, రెండు తులాలకెళ్ళి పది తులాలు, పది తులాలకెళ్ళి ఇరవై తులాలు ఇట్లా పెరుగుతూ ఉంటే ఇంటూ లెక్కలేసుకుంటారు. ఆ చలో ఇరవై లక్షల బంగారం అవుతుంది మన దగ్గర, టెన్షన్ లేదు, ఏదైనా ప్రాబ్లం వచ్చినా చూసుకుందామంటారు. అది ప్రాబ్లం వచ్చినా తీయరు, రాకున్నా తీయరు, కానీ అది అట్లే ఉంటుంది. ఏదో రకంగా బయట సెట్ చేసుకోవాలి, బంగారం అయితే అమ్మితే మళ్ళా కొంటామా అని చెప్పి కూడా దాన్ని అట్లే ఆపుతారు. సో బంగారం అయితే మొత్తానికి లక్ష దాటిపోయి రెండు లక్షలు చేరుతుందని ఒక ఆయన మొన్న ఒక ఒక స్టోరీ రాసిండు. ఇది రెండు లక్షలు కూడా చేరే అవకాశం ఉందని. మరి అప్పుడు పోవాలంటే మరి అది ఎన్నేళ్ళ పడుతుందో తెలియదు, కానీ ఇప్పుడు ఇంత స్పీడ్ ఇంత స్పీడ్ చూస్తే లక్ష పదివేలకు దగ్గరనే ఉంది, ఇక పోతూనే ఉంటుంది. సంవత్సరానికి ఇంత పెరిగితే ఎంత, నాలుగైదు ఏళ్ళ దాటిపోతుందేమో అని అనిపిస్తూ ఉంది. రెండు లక్షలకు చేరువయ్యే అవకాశం ఉందేమో అనిపిస్తుంది.